జాగ్రత్త. సో ఫ్రెండ్ చిన్నగా ఉంటుంది.
చిన్నగా ఉంటుంది. ఇదో పెద్ద సైజు ఉంటుంది.
అయితే లే.
ఇలా కోసుకోవాలి మంచిగా చిన్న.
ఓకే.
ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy. సో నేను మా గ్రామం sriramagiri కి వచ్చా. సో ఇక్కడ మనం ఈరోజు ఈ వీడియోలో ప్రకృతికి చెందిన ఒక ఆహారం, కూరగా వండుకునే ఒక ఆహారం, ప్రకృతి ఇచ్చే ప్రసాదం ఆహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ కనిపిస్తుంది నర్రెంగ చెట్టు. ఈ నర్రెంగ చెట్టు పైన ఆదొండకాయలని ఉన్నాయి. సో అవి తెంపుకొని మనం కూర వండుకోవచ్చు. ఈ ఆదొండకాయలు ప్రకృతిలో సహజంగా దొరికే ఆహారం. సో వీటిని మన కూరగాయలాగా వంట వండుకోవచ్చు. పులుసు పెట్టుకొని వండుకుంటే కనుక పులుసు కొంచెం కొద్దిపాటి చేదులాగా ఉంటూ చాలా రుచికరంగా ఉంటుంది. ఇది తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. నేను ఇక్కడ గ్రామంలో ఉన్నప్పుడు 10వ తరగతి ఇక్కడ ఉన్నప్పుడు వేసవి కాలంలో, ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభంలో ఈ ఆదొండకాయలు దొరుకుతాయి. సో ఇప్పుడు మనం ఆదొండకాయలని తెంపుకొని కలెక్ట్ చేసుకుందాం. సో వాటిని కూర వండుకోవచ్చు. కనిపిస్తున్న డొనక మా ఊరి చివరి నుండి ఇది మా చిలకలకి వెళ్ళే డొనక అంటారు దీన్ని. సో ఈ దారి గుండా మా చిలకలకు వెళ్ళొచ్చు అన్నట్టు. సో అయితే ఇక్కడ ఇది ఆదొండ చెట్టు యొక్క మొదలు. సో ఇది కొంచెం తీగ జాతికి చెందిన చెట్టు. సో వేరే చెట్టు సపోర్టుతో అల్లుకొని ఇది పైకి ఎగబాకుతూ ఉంటుంది. సో ఇది అంతా మనం చూస్తుంది ఇది నర్రెంగ చెట్టు. ఈ నర్రెంగ చెట్టుకు సో ఇలా ఆదొండ చెట్టు పారింది. పారి లక్కీగా దీనికి ఆదొండకాయలు ఉన్నాయి. ఇంకొక 1 or 1.5 మంత్లో ఇవి ఎర్రగా పండు బండి రాలిపోతాయి. ఆ గింజలు ఎక్కడ ఉంటే కనుక అక్కడ మళ్ళీ కొత్త చెట్టు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. దీనికి కొద్దిపాటి ముండ్లు కూడా ఉంటాయి. పైకి ఎక్కి చూపిద్దాం. ఆకులు వచ్చేసి మనకు ఈ విధంగా కనిపిస్తాయి. సో ఇలా ఉండి కొద్దిపాటి ముండ్లు ఉంటాయి. సో ఇది దీని కాయలు మనకు పైకి ఎక్కి తవ్వపడతాయి. ఎక్కుదాం ఇప్పుడు. ఇది నర్రంగ చెట్టు మనకి ఎక్కుదాం, చాలా సులభంగానే ఉంది, ఎక్కుదాం. దానికి మనం చెట్టు ఎక్కేసాం, చెట్టు పైన ఉన్నాం.
ఇది నర్రంగి చెట్టే కాబట్టి ఎక్కడం చాలా సులభంగా ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇది ఆదొండ చెట్టు. సో దీని మొదలు చూసుకున్నట్లయితే ఇట్లా ఉండి చిన్న చిన్న ముండ్లు ఉంటాయి, పెద్దగా ఏం ఇబ్బంది ఉండదు. సో ఇది ఆదొండ చెట్టు. అక్కడక్కడ చిన్న ముండ్లు ఉంటాయి, కొద్దిపాటి ఇలా చిన్న చిన్న ముండ్లు ఉంటాయి. సో ఇదంతా ఆదొండే, ఇలా ఉంటాయి దీని ఆకులు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం ఆదొండ కాయ, ఇలా ఉంటుంది కాయ. సో ఇలా కొంచెం పెద్ద సైజులో ఉంటాయి ఇవి. ఇంకో నెల నెల 15 రోజులు అయితే పండు బండి ఎర్రగా బండి రాలిపోతాయి. కాయను తెంపుదాం. ఇట్లా గట్టిగా ఉంటుంది, ఇరుసుకోవాలి. సో ఇది ఆదొండకాయ. ఫ్రెండ్స్, మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఈ తీగ ఇలా ఉంటుంది. సో దీని కాయలు మనకి ఇక్కడ, సో ఇది దీని కాండం. సో ఇలా సన్న తీగలాగా పారుతూ వేరే చెట్టు మీద ఉంటుంది. ఇలా చాలా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇక్కడ మనకు క్లియర్గా 3 కాయలు అవపడుతున్నాయి. సో ఇక్కడ ఇంకొకటి అవపడుతుంది. సో ఇలా దీనికి అక్కడక్కడక్కడ ఉన్నాయి. ఆకుల చాటు కొద్దిగా క్లియర్గా అవపడతలే, తెంపుదాం. ఇంకా క్లియర్గా చూడొచ్చు, ఇలా ఆదొండ తీగ చెట్టు పైన ఇలా పారుతుంటుంది. ఇక్కడ మనకు కొన్ని కాయలు దగ్గరలో ఉన్నాయి. సో ఈ కాయ చూసుకున్నట్లయితే ఇది ఆల్మోస్ట్ ఇక పండడానికి వచ్చింది. సో ఇది ఇంకొక 15 రోజుల్లో పండి నేలకు రాలిపోద్ది. దీంట్లో గట్టి గింజలు ఉంటాయి, ఆ గింజలు ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. మనం ఇంకొంచెం పైకి వచ్చాం. ఇది నర్రంగ చెట్టు మీద ఉండడం వల్ల చాలా సులభంగా ఎక్కగలిగా చూడొచ్చు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ మనకు వరుసగా 4 అవుపడుతున్నాయి. సో ఇవి ఆదొండకాయలు. సో అక్కడక్కడ చిన్న చిన్న ముండ్లు ఉంటాయి, పెద్దగా అంతే ఉండయి, పర్వాలే.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా చిన్న చిన్న ముండ్లు ఉంటాయి. సో ఇలా చెట్టు మీద పారి ఇలా కాయలు కాస్తూ ఉంటుంది. సో వీటన్నిటిని మనం ఇప్పుడు తెంపుదాం. వీటిని చామగడ్డల్లాగా కూర వండుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్టీగా. ఓ డిఫరెంట్ రుచి ఉంటుంది, అది మాటల్లో వర్ణించలేము, తింటేనే అర్థమైంది. పులుసు పెట్టుకొని తినాలి. కొంచెం లైట్గా చేదు ఎవిటెవిటి అనిపించినా కూడా తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో ఇప్పుడు వీటిని మనం తెంపుదాం. నర్రెంగ చెట్టు మీద ఉంది కాబట్టి ఎక్కడం కొంచెం సులభం అయింది లక్కీగా. సో ఇలా కొంచెం ఇది గట్టిగా ఉంటుంది, ఇరవాలి. ఇలా ఇరుసుకొని మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇది ఆదొండకాయ. ఇది ప్రకృతి ఇచ్చే ప్రసాదం. సహజంగా అడవిలో పెరిగే ఒక ముళ్ళ జాతి, తీగ జాతికి చెందిన చెట్టుకు కాసే ఫలాలు. ఇలా ఉంటుంది, గట్టి కాడ ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇలా గట్టి టెంకని కలిగి ఉంటుంది, పచ్చగా ఉడికితే మంచిగా ఉంటుంది, తినొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ రెండు ఆదొండకాయలు ఉన్నాయి. సో ఇలా ఈ కొమ్మ కొంచెం ముందుకొచ్చి వీటి దగ్గరికి వచ్చా. సో ఈ మూడింటిని ఇప్పుడు మనం తెంపుదాం. ఇలా ఉంటాయి. ఇది సైజు కొంచెం పెద్దగా ఉంది కాబట్టి జేబులో పెట్టుకున్నాక దాన్ని కూడా తెంపుదాం. సో నా చిన్నప్పుడు ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. సో నా చిన్నప్పుడు నేను బాల్యం నుండి 10వ తరగతి వరకు మా గ్రామంలోనే ఉన్నా. సో ఏప్రిల్ మే నెల, ఈ జూన్ నెలలో గైకెట్ట తీసుకుని డొనకలెమ్మటి ఎక్కడెక్కడ ఆదొండకాయ చెట్లు ఉన్నాయో చూసి గైకెట్టతోటి తెంపేవాడిని. జనరల్గా అయితే వీటిని ఒక పొడవాటి వెదురు కర్రతో తెంపుకోవడం సులభం, కింద పడ్డా ఏం కాదు. సో ఫ్రెండ్స్, ఇలా ఈ ఆదొండకాయ చెట్టు, ఈ నర్రెంగ చెట్టు మొత్తం అంతటా ఉంది. సో ఈ ఆదొండకాయల్ని ఈ తెలంగాణ ప్రాంతంలో వీటిని ఆదొండకాయలు అంటారు. మరి ఆంధ్ర ప్రాంతంలో మన్యం ఏరియాలో ఏం పేరుతో పిలుస్తారో కామెంట్లో తెలియజేయండి. సో మొత్తానికి తెంపడం అయిపోయింది ఫ్రెండ్స్. దిగుతున్నా, చాలా వరకు కిందికి వచ్చా. దీనికి ఎక్కువ కొమ్మలు ఉన్నాయి, తెంపడం సులభం కాబట్టి ఎక్క చాలా వరకు అయితే గైకెట్టతో వెదురు పొడుగు కర్రతో తెంపుకోవడం సులభం. మొత్తానికి మీరు చూస్తున్నటువంటి ఈ నర్రంగ చెట్టును దిగ్విజయంగా ఎక్కి కాయలు తెంపా ఫ్రెండ్స్.
సో ఇది గొల్లోళ్ళ చిలక అని మేము అంటాం. సో ఇది వాళ్ళ చిలక. సో ఇది డొనక, మా చిలకలోకి వెళ్ళే డొనక. సో ఇప్పుడు మనం చూడొచ్చు ఫ్రెండ్స్, మొత్తానికి ఇన్ని ఆదొండకాయలు తెంపా నేను. సో ఈ ఆదొండకాయలు చూడ్డానికి మనకు వెలగపండు కచ్చకాయల్లాగా ఉంటాయి, కొంచెం సిమిలర్గా అలా ఉండి గట్టి టెంకని కలిగి లోపల గింజలు ఉంటాయి. సో చిన్న చిన్న అన్నీ కొంచెం లేతాయి, పెద్ద సైజు అన్నీ కొంచెం ముదిరినాయి. ముదిరిన పర్వాలే, పులుసు పెడితే చాలా టేస్టీగా ఉంటాయి. సో వీటిని పెద్ద సైజు ఉన్న వాటిని మనం మన చామగడ్డలు ఉడకబెడితే ఎలా పీసులుగా కట్ చేసుకుంటామో దీన్ని 2-4 పీసుల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు. పెద్ద ఇంత చిన్న అయితే ఒకటే ఉంచవచ్చు, కొంచెం పెద్ద సైజు అయితే 2 ముక్కలు కట్ చేసుకోవచ్చు. సో మినిమం కూర వండుకోవడానికి ఇన్ని ఉంటే చాలు. 3 3 6 6 3 9 12 15 15 కాయల వరకు తెంపాం ఫ్రెండ్స్. సో కూర వండుకొని పులుసు పెట్టుకోవడానికి ఇవి ఎనఫ్. సో ఇప్పుడు మనం చూస్తున్న ప్రకృతి అందించిన సహజమైన ఆహారం, కూర వండుకునేటి కూరగాయలాగా వీటిని పిలుచవచ్చు. ఆదొండకాయలు అంటాం వీటిని తెలంగాణ ప్రాంతంలో. సో మరి ఆంధ్రప్రదేశ్ ఇతర మన్యం ఏరియాలలో ఇతర ప్రాంతాల్లో ఏ పేరుతో వీటిని పిలుస్తారో కామెంట్ చేయండి. సో ఈ నర్రెంగ చెట్టు ఇది, దీనికి ఇలా పారింది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా అన్నోళ్ళ ఇంటికి వచ్చా. సో మా సొంత చిన్నాన్న కొడుకు అన్నట్టు మా అన్న వదినే. అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు Ramagiri ఉప్పలయ్య.
ఆయన మీ పేరు? ఇప్పుడు మా వదినే వండుద్ది. సో మన ఈ వీడియోలో ఆదొండకాయల కూర ఎట్లా వండాలో క్లియర్గా మనం చూద్దాం.
ఫస్ట్ ఈ ఆదొండకాయలు ఉప్పేసి కడుక్కోవాలి.
ఓకే.
మళ్ళీ ఇవి ఒక 2 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు, 2 రెమ్మలు కళ్యామాకు, తగినంత చింతపండు, తగినంత కారం, తగినంత పసుపు, చిటికెడు ఆవాలు, మెంతిపిండి, జీలకర్ర పిండి.
ఓకే, ఓకే. సో ఈ ఆదొండకాయ కూర వండుకోవడానికి కావాల్సిన పదార్థాలు:
ధనియాల పిండి కొంచెం, కొంచెం అల్లం పేస్టు, కొంచెం ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర.
ఓకే, ఓకే,
ఇది దొడ్డు ఉప్పు వేసుకోవాలి, బాగుంటుంది కూరలకి.
ఓకే.
అదొండకాయ కూర ఎట్లా వండుదామో చూద్దాం.
ఓకే.
కదా, అట్లా పోకుండా ఈ కాయలనే కోసుకోవాలి మంచిగా, ఉడకబెట్టకుండా ఈ కాయ కోసుకుంటే బాగుంటుంది.
చెప్పండి. ఓకే,
ఈ కాయలు గట్టిగా ఉంటాయి, కొన్ని కొన్ని ముదిరిన కాయలు ఉంటాయి, లేత కాయలు ఉంటాయి.
ఇది కొంచెం ముదిరింది. ముదిరినవి కూడా వండుకోవచ్చు కదా, కొంచెం ఎక్కువ ఉడకబెట్టాలి.
ముదిరినవి కూడా వండుకోవచ్చు. ఉడకబెట్టడం నూనెలా బాగా వేపాలి.
ఓకే, అది ఇటు చూపి వదిన, ఒక్కసారి ఒకసారి కోయకుండా ఇటు చూపి.
ఇవి నూనెలా కొంచెం బాగా వేపాలి, ఇట్లా గింజలు ఉంటాయి మంచిగా.
సో ఫ్రెండ్స్ ఇట్లా ఉంటాయి. ఓకే.
ఇవి తిన్నా కూడా ఒంటికి చాలా మంచిది.
ఓకే, ఇంకోటి కోసినాక సగం చూపి. అది సగానికి కోసి నిమ్మలంగా జాగ్రత్త. సో ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది ఆదొండకాయ లోపల.
లోపల ఇలా ఉంటుంది.
ఇవి కొంచెం ముదిరినాయి, లేత అయితే గింజలు ఇంకా కొంచెం చిన్నగా ఉంటాయి.
ఇవి ముదిరినవి చిన్నగా ఉంటాయి, ఇవి పెద్ద సైజు ఉంటాయి,
అయితే లేత అయినా ముదిరి అయినా ఏవైనా వండుకొని తినొచ్చు.
వండుకోవచ్చు, చాలా మంచిది. ఇట్లా కోసుకోవాలి మంచిగా, చిన్న ముక్కలు కోసుకోవచ్చు, మనం సైజు పెద్ద ముక్కలు కూడా కోసుకోవచ్చు, మన ఇష్టం ఇక అది.
మన ఇష్టం.
కాకపోతే కొంచెం చేదు అనేది ఉంటుంది, కానీ ఇది తింటే బాగుంటుంది. కాకరకాయ చేదు తింటలేమా ఇప్పుడు, ఇది కూడా అలాగే ఉంటుంది. 2 సార్లు వండుకున్నాం మేము ఇవి. చాలా అన్న అయితే ఇక మేము తినకుంటే ఎక్కువ అన్నయ్య తింటాడు ఎక్కువ. నొప్పి కానీ కడుపులో మన మంట కానీ ఇవి తింటే చాలా తగ్గుతాయి,
ఓకే, జీర్ణ సమస్యలు తగ్గుతాయి.
చాలా తగ్గుతాయి. ఇవి ఎంటికల కడుపులో ఎంటికల కాంచి కరిగిపోతాయి.
కరెక్ట్. ఓకే, సో ఫ్రెండ్స్ మా వదిన ఏం చెప్తుందంటే జీర్ణ సంబంధిత సమస్యలు ఉంటే కనుక ఇవి మనం తింటే ఆ సమస్యలు తీరుతాయి, మన జీర్ణశక్తి కూడా మెరుగవుద్దట.
ఇవి తింటే చాలా మంచిది, పెరుగుతాయి.
సో ఇలా మనం అన్ని కోసుకోవాలి, ఇట్లా చిన్న చిన్న ముక్కలాగా.
చిన్న ముక్కలు కానీ.
మరీ చిన్నగా ఉంటే 4 ముక్కలు చేస్తే సరిపోతుంది.
సరిపోతాయి. కొంచెం ఇది ముదిరిన కాయ కాబట్టి చిన్న ముక్కలు కోసుకోవాలి. ముదిరని కాయ అయితే 4 ముక్కలు కోసుకొని పులుసు పెట్టుకుంటే కాకరకాయ వేపుడు కంటే ఇదే బాగుంటుంది.
సరిపోద్ది. సో ఇది చిన్నగా ఉంది, 4 ముక్కలు చాలు.
ఇది కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఇది ఇట్లా
ఇట్లా నిలువు రెండు. దీన్ని చూడొచ్చు ఫ్రెండ్స్. ఇగో ఇది కొంచెం లేత కాయ.
లేత కాయ, ఇది
సో దీని గింజలు చూస్తే మనకు తెల్లగా అవుపడుతున్నాయి.
తెల్లగా పడతాయి.
ఇది కొంచెం ఈ నలుపు ఉన్నాయి అంటే ఇవి ముదిరినాయి అన్నట్టు.
కొంచెం ముదిరిన కాయ నలుపు ఉంటాయి.
మన బోడకాకరకాయ గింజలు ఉన్నట్టు ఉంటాయి లోపల.
అట్లనే ఉంటాయి. బోడగాకరకాయ టైపే కానీ ఇది బోడగాకరకాయ కూర కంటే చాలా మంచిది ఆరోగ్యానికి.
మంచి మంచిగా ఉంటుంది. ఔషధ గుణాలు బాగుంటాయి దీనికి.
బాగుంటాయి అన్నట్టు.
ఓకే, ఇలా అన్నీ కోసుకోవాలి.
మనకు సరిపోయింది, మరిన్ని కాకుండా సరిపోయింది కోసుకొని
ఇప్పుడు ఉల్లిగడ్డలు కోసుకోవాలి.
ఉల్లిగడ్డలు,
సో ఇప్పుడు పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి 4 ముక్కలు కట్ చేసుకో. కళ్యామాకు రెబ్బలు.
కరివేపాకు.
కొంతమంది ఇవి ఇట్లా ఉంటే పడేస్తారు. మనం సగం కట్ చేసుకొని
పల్లెటూరులో మంచిగా తాజాగా ఉచితంగా దొరుకుద్ది మనకు.
తాజా
సిటీలో అయితే కొనుక్కోవాలి.
మనకు దొరకదు. ఇట్లా ఇవి మనకు సరిపోయన్ని తీసుకొని కొంచెం అయినా ఇదైనా మంచిగా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది.
మిమ్మల్ని
కొంచెం ఏ కూరగాయలైనా ఉప్పు దొడ్డు ఉప్పు వేసి కడుక్కోవాలి, సన్న ఉప్పు కాకుండా. చింతపండు కొంచెం నీళ్ళు పోసి ఒకసారి కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసుకొని కొంచెం నానబెట్టుకోవాలి.
ఓకే.
మనం పోపు అయ్యేటరకు కొంచెం నానుతుంది, అది బాగుంటుంది. ఇక కొంచెం పిసుకడం బాగుంటుంది.
ఓకే. పొయ్యి వెలిగించారు, గిన్నె పెట్టుకున్నారు.
గిన్నె పెట్టాను.
కావలసినంత నూనె,
కావాల్సినంత నూనె పోసుకోవాలి.
ఒక పావున్నర
అట్లా పోసుకోవచ్చు. మనం ఇంకొంచెం ఎక్కువ పోసుకున్నా ఇది నిల్వ ఉంచుకుంటేందుకైతే ఇంకా కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. ఎందుకంటే బాగుంటుంది, మన ఎన్ని రోజులైనా ఎక్కువ రోజులు ఉంటుంది నూనె ఎక్కువ ఉంటే.
ఓకే.
కొంచెం పోపు గింజలు వేసుకోవాలి.
ఓకే.
పచ్చిమిర్చి, కొంచెం ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, చిటికెడు పసుపు వేసుకోవచ్చు మనకు తగినంత. మనం ఎక్కువ పసుపు వేసుకుంటే మనకు అది కొంచెం కలర్ వస్తుంది, కొంచెం కలర్ రాకుండా ఉంటుంది పసుపు.
ఓకే.
అన్నీ వేసుకున్నాక ఈ ముక్కలు వేసుకోవాలి. కొంచెం చాలా నూనె లేపాలి. నూనె లేపితే కొంచెం
నూనె అంతా వాటికి బట్టి మంచిగా ఎగుతుంది.
వాటికి పట్టాలి. చేదు ఎక్కువ ఉండదు. నూనెలో ఎంత వేసుకుంటే అంత చేదు ఉండదు కూర.
ఓకే.
దొడ్డు ఉప్పు వేస్తే
చేదు అనేది పోద్దా?
చేదు తక్కువ అవుతుంది అన్నట్టు.
మన కాకరకాయ ఎట్లా అట్లా
కాకరకాయకి ఎట్లా దీనికి కూడా అట్లా.
మరీ అంత చేదే ఉండదు, కొంచెం ఎవిటెవిటి టైప్ అనిపిస్తూ ఉంటుంది అంతే ఉంటుంది.
చేదు మామూలుగానే ఉంటుందిలే కానీ తిననోళ్ళకి అయ్యో ఇంత చేదు అనిపిస్తుంది. ఇది తిన్నోళ్ళకి ఇదే బాగుంటుంది.
ఫస్ట్ టైం తింటే వాళ్ళకి అట్లా అనిపిస్తే కానీ రెగ్యులర్గా తినే వాళ్ళకు చాలా బాగుంటుంది. పులుసు కూడా చిక్కగా అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుంది. వండి కొంచెం
కొద్దిసేపు మరగనియాలి. ఇక్కడ కూడా కొంచెం ఉప్పు వేసుకో.
ఎందుకంటే ఇది కొంచెం
నానబెట్టింది పిసికి సిద్ధం చేసుకోవాలి. సో నూనెలో వీటిని మంచిగా ఏగనియాలి.
వేగాలి, ఇంకా చాలా వేగాలి.
ఓకే,
మళ్ళీ
మూత పెట్టు. సో ఇది మా ఊరు sriramagiri ఫ్రెండ్స్. అట్లా కనిపిస్తుంది మా ప్రభాకర్ అన్న వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఎదురుగా ఉన్నది ఇది మా ఇల్లు, ఆ కరివేపాకు చెట్టు వెనకాల. సో ఇది మా అన్న వాళ్ళ ఇల్లు. సో ఈ మధ్య ఒక 6 months అవుతుంది కట్టి. సో ఈ మధ్య కొత్త కట్టిరు.
జీలకర్ర, కొంచెం మెంతిపిండి, ఇది చేదే ఉంటుంది కానీ ఇది వేసుకోవాలి రుచి కోసం, బాగుంటుంది.
రుచి కోసం.
మరీ ఎక్కువ వేసుకోవద్దు,
ఎక్కువైతే మళ్ళీ దీని చేదు అయిపోతుంది, మెంతి పొడి చేదు.
చేదు అయిపోతుంది. ధనియాల పిండి కూడా వేసుకోవాలి. కారం వేయకముందు వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు వేస్తుంది ధనియాల పిండా. ఓకే,
కారం వేయకముందు వేస్తే ముక్కలకు పడుతుంది మంచి.
ఇవన్నీ ముక్కలకు పట్టడానికి ముందే వేసుకోవాలంట.
ఎందుకంటే కారం మాడిపోతుంది కాబట్టి కొంచెం మంట తగ్గించుకొని చిన్నగా వేపాలి వీటిని. ఇట్లా వేగాక కొంచెం మళ్ళీ కొంచెం మూత పెట్టుకొని కొంచెం కారం వేసుకోవాలి. అంత కారం వేసుకోవాలి దీంట్లోకి.
పులుసు కదా, కొంచెం ఎక్కువ పడుతుంది కారం.
ఓకే.
ఏపుడుకైతే కొంచెం తక్కువ పడుతుంది. ఆ ఏపుకొని కూడా తింటారు కానీ అది చేదు తట్టుకోలేరు పిల్లలు తింటారు ఇప్పుడు ఇట్లా పులుసులు వండితే.
అవును. సో పులుసుతోటి వండుకోవడం బెటర్. ఫ్రై చేసుకోవచ్చు కానీ ఆ చేదు మనం తినలేము ఫ్రెండ్స్. పులుసుతో అయితే.
ఇక ఇప్పుడు ఈ పులుసు వేసుకోవాలి.
ఇప్పుడు చింతపండు పులుసు వేసుకో. ముక్కలు మంచిగా నూనె లేగినాయి. ఇప్పుడు పులుసు యాడ్ చేసింది మా వదిన. ఎసరు కోసం ఇంకొంచెం
కొంచెం పోసుకోవచ్చు, ఉడకాలి ముక్క కదా, ముక్క ఉడికితే చిక్కగా అయిపోతుంది.
పులుసు పోసుకొని
కొంచెం పోసుకోవచ్చు,
మనకి ఎక్కువ అనిపిస్తుంది మూతుంచి మంట పెడితే అదే ఆవిరైపోయి చిక్కగా అవుతుంది.
చిక్కగా అయిపోతుంది.
సో ముందు మాత్రం కొంచెం ఎక్కువే పోసుకోవాలి, అవి ఉడకాలి, ఉడకాలి కదా,
ఎక్కువ పోసుకోవాలి ఎందుకంటే ముక్క అవి ముదిరిన కాయ కాబట్టి కొంచెం టైం పడుతుంది, ముక్క ఉడకాలి కొంచెం.
టైం పడుతుంది.
లేతకాయలు అయితే కొంచెమే మనం చిక్కగా రసం పోసుకోవచ్చు.
సో ఇలా ఒక 15 నిమిషాలు ఉడకనియాలి ఫ్రెండ్స్. స్టార్ట్ అయింది ఉడకడం. ఒక 15 నిమిషాల వరకు ఇది మంచిగా ఉడకాలి. సో ఇలా మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు, ఒక 10 నిమిషాల పాటు దీన్ని బాగా ఉడకనివ్వాలి, మరగాలి.
10 నిమిషాలు
ఆ ముక్కలన్నీ కూడా ఉడుకుతాయి.
మరిగినప్పుడు ఉడుకుతాయి మంచిగా.
ఉడికి ఆ పులుసు వేసిన దినుసులన్నీ ముక్కలు పట్టేసుకుంటాయి.
వచ్చాక ముక్కకి ఇట్లా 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 అంటే సునుగుతుంది ఇట్లా. ఇగో ముక్క అయిపోయింది అర్థం.
ఇది ఉడుకుతున్నట్టు అర్థం. సో ఇంకొద్దిసేపు మసలనివ్వాలి ఫ్రెండ్స్.
ఒక 2 నిమిషాలు అయితే.
సో ముక్క కన్నా ఈ రసమే చాలా టేస్ట్ ఉంటుంది మనకి.
నాకు అమ్మ నేర్పింది, ఇట్లా వండుకోవాలి, ఉడకబెట్టి వండితే రసం బాగుపోతుంది అని.
ఇట్లా కలుపుకొని
కూర ఉడికినట్టేనా?
ఉడికినట్టు. ఇగో ముక్క ఉడికింది మంచిగా.
ఓకే.
ఇలా తీసుకొని ఇలా కలబెట్టుకొని కూర ఉడికింది. ఇలా ముక్కలు గోధుమ కలర్ వచ్చేది.
ఓకే. సో అది ఉడికింది అనడానికి సింబల్.
సిమ్మ బంద్ చేసుకుని టేస్ట్ చూడండి ఇక. ఇలా అన్నీ ఇప్పుడు నేను ఒక్కసారి వేసా, ఇలా ఏదన్నా తక్కువ ఉన్నదో చూడండి, ఒక్కసారి వేస్తాను ఏవైనా చూడండి.
సరే. కొంచెం చిన్న చుక్క చాలు.
ముక్క చూడు, ఉప్పు కారం అన్నీ ఒకసారి వేస్తే ముక్కకు చాలా గట్టిగా పడుతుంది. టేస్ట్ కూడా ఒక్కసారి వేస్తే బాగుంటుంది, రెండోసారి వేస్తే బాగుండదు.
చాలా టేస్టీగా ఉంది,
చాలా బాగుందా?
ముక్క కూడా బాగా ఉడికింది. అది మీరు కూడా చూడండి. మళ్ళీ చిన్న చుక్క, చిన్న చుక్క. చాలా బాగుంది ఫ్రెండ్స్. రుచి చూడండి,
చాలా బాగుంది. మీరు ఇలా వండుకోండి.
ఓకే. ఓకే.
ఈ విధంగా ఆదొండకాయ కూర వండుకోండి, తినండి, బాగుంది. నాకు మీరు ఏదైనా చెప్పండి.
ఓకే, thank you వదినే కూర వండినందుకు. సో ఇది ఫ్రెండ్స్ ఆదొండకాయ కూర వండుకునే విధానం. Thank you for watching this video. Bye friends.
Bye.